ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, ప్రతిరోజు నాకు జ్ఞానాన్ని అందిస్తున్న బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవ దంపతులకు ఒకసారి ఆత్మ ప్రణామాలు తెలుపుకొని కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే మానవుడు మహాత్ముడిగా ఎదగాలంటే. ఓకే, మరి మామూలు మానవులుగా పుట్టిన మనము మహాత్ముడిగా ఎదగాలంటే ఏం చేయాలి అంటే, మనం 84 లక్షల జన్మలు తీసుకుంటాం. అంటే ఆ 84 లక్షల జన్మల్లో 83,99,999 జన్మలు అన్నీ క్రిమికీటకాలు, జంతువులు, పక్షులు, చెట్లు, ఇవన్నీ ఖనిజాలు, లవణాలు, ఇట్లా ఎన్నో జన్మలు, ఎన్నో రకాల జన్మలు తీసుకుంటాం. మరి ఈ మానవ జన్మ తీసుకున్నాకనే, ఈ మానవ జన్మలో కూడా ఎన్నో జన్మలు తీసుకుంటాం. మరి ఆ మానవ జన్మకు వచ్చాక మనం ఏం చేస్తామంటే, భగవంతుణ్ణి తెలుసుకోవాలని ఎప్పుడు కోరిక పుడుతుంది మనకు అంటే, సుమారుగా 300 నుంచి 350 జన్మలు తీసుకున్నాక భగవంతుణ్ణి తెలుసుకోవాలనే తపన మనకు ఏర్పడుతుంది. మానవుడిగా పుట్టిన మనం మహాత్ముడిగా ఎదగాలి. ఆ తర్వాత మాధవుడిగా ఎదగాలి. మరి మొట్టమొదటగా మనం మహాత్ముడిగా ఎదగాలంటే ఏం చెయ్యాలి, ఏం చేస్తే మనం మహాత్ముడిగా ఎదుగుతాం అనేవి కొన్ని ముఖ్యమైన విషయాల ద్వారా తెలుసుకుందాం. మొట్టమొదటి పాయింట్ ఏంటంటే, సాధన చేసి మహాత్ముడిగా ఎదగాలనుకునే వాళ్లకు ఓర్పు, సహనం ఈ రెండు ఉండాలి. ఇక్కడ ఓర్పు అంటే ఎంత కష్టం వచ్చినా ఓర్చుకోగలగాలి. ఇక్కడ ఓర్పు అంటే శరీరానికి, సహనం అంటే మనసుకు. చూడండి, మహాభారతంలో ద్రౌపదీదేవికి వస్త్రాపహరణం జరిగేప్పుడు తను ఎంతో ఓర్పు వహించి ఉంది, భరించింది, ఎంతో ఓర్పుతో ఉంది. ఇదంతా మనందరికీ తెలిసిన విషయం. మరి ఆ సమయంలో పాండవులు కూడా ఎంతో సహనంతో ఉన్నారు.
నిజమే కదా. తమ భార్యకు వస్త్రాపహరణం చేస్తుంటే నానా రకాలుగా ఇబ్బంది పెడుతుంటే వాళ్ళను వెళ్ళనివ్వకుండా ఎన్నో రకాలుగా మాటలతో చేతులతో వాళ్ళను, మాటలతోనే, చేతల కాడు కూడా కాదు, మాటలతోనే వాళ్ళను ఆపేస్తారు. అంటే వాళ్ళు ఎంత సహనం వహించుంటారు ఆ సమయంలో మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అలాగే మనం మన జీవితంలో కూడా ఈ ధ్యాన మార్గంలోకి వచ్చిన తర్వాత ఆ మహాత్ముడిగా ఎదగాలి అంటే మొట్టమొదట ఆ మహాత్ముడిగా ఎదిగే కంటే ముందు ఈ ధ్యాన మార్గంలోకి వచ్చిన తర్వాత మనకు మన శరీరంలో ఎన్నో రకాల నొప్పులు, బాధలు ఎన్నో ఉంటాయి. అంటే ఆ నాడి మండల శుద్ధి ఎప్పుడైతే మనకు జరుగుతుంటుందో అప్పుడు కొన్ని మనం ఓర్పుతో సహనంతో ఉండాల్సి వస్తుంది. ఈ ధ్యాన మార్గంలో ఎదుగుతుంటే మనకి ఎన్నో రకాల ఇబ్బందులు కలుగుతుంటాయి. అది శారీరక పరంగా అనుకోండి, తర్వాత మానసిక పరంగా అనుకోండి వస్తుంటాయి. అయినా సరే వాటిని సహనంతో ఓర్పుతో ఉంటే కనుక అక్కడ మనం సాధించగలం కదా. మరి గాంధీ మహాత్ముడు మనకు మహాత్ముడు ఎట్లా అయ్యాడు? గాంధీ మహాత్ముడు ఊరికేనే అయ్యాడా? మహాత్ముడు అంటే బ్రిటిష్ వాళ్ళు ఎంతో కష్టపెట్టారు. ఆ కష్టాలన్నింటినీ ఓర్చుకున్నాడు కాబట్టి అతడు మహాత్ముడు అయ్యాడు. ఊరికేనే అయ్యాడు మహాత్ముడు? అతని పేరు గాంధీ, ఓన్లీ గాంధీ, కరంచంద్ గాంధీ అంటారు. కానీ అతడు అన్నిటినీ ఓర్పుతో సహనంతో వహించాడు కాబట్టే అక్కడ మహాత్ముడు కాగలిగాడు. ఇది మొట్టమొదటి పాయింట్. మరి సెకండ్ పాయింట్, ఇక్కడ మనం భోగ జీవితం కాదు యోగ జీవితం కోరుకోవాలి. భోగ జీవితం కాదు యోగ జీవితం కోరుకోవాలి. ఇక్కడ భోగ జీవితం కోరుకుంటే ఎక్కడుంటాం మనము? ప్రపంచం వైపు ఉంటాం, అంతే కదా. ఈ ప్రపంచంలో ఉన్నన్ని రోజులు, ప్రపంచాన్ని కోరుకున్నన్ని రోజులు మనం ఆ భోగాలు అనుభవించాలి, ఎంజాయ్మెంట్ చేయాలి, అలా అయితేనే ఈ జీవితం బాగుంటుంది అని అనుకుంటాం. అదే యోగ జీవితాన్ని కోరుకుంటే కనుక ఆ పరమాత్మని వైపు మన యొక్క దృష్టిని కేంద్రీకరిస్తాం. ఇక్కడ ఏం చేస్తాం మనం యోగ జీవితంలో? ధ్యానం చేద్దామా, బుక్స్ చదవాదామా, సజ్జన సాంగత్యం చేద్దామా, ఆచార్యుల సాంగత్యం తీసుకుందామా అనే తపనే ఉంటుంది యోగ జీవితం కోరుకోవాలి. కాబట్టి మనం మహాత్ముడిగా ఎదగాలి అంటే యోగ జీవితాన్నే కోరుకోవాలి. యోగులంతా ఈ మహాత్ములు కావడానికే చూస్తారు. మరి నెక్స్ట్ థర్డ్ పాయింట్, మనం ఈ ధ్యాన మార్గంలోకి వచ్చిన తర్వాత బుక్స్ చదువుతుంటాం, దాన్నే స్వాధ్యాయము అంటాం కదా. ఆ బుక్స్ చదువుతుంటే మనకు కొన్ని అర్థం కావు, మొట్టమొదట్లో కొన్ని అర్థం కావు. ఆ అర్థం కాని బుక్కులన్నీ మనం ప్రతిరోజు సాధన చేస్తూ ఉంటే కనుక ఆ సాధన చేయగా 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 ఆ బుక్స్ అన్ని మనకు బాగా అర్థమవుతాయి. ఇక్కడ సాధన చేసిన తర్వాత కూడా మనకు ఆ బుక్స్ అర్థం కాలేదు అంటే మన బుద్ధి వికసించలేదు అని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. అందుకే ఆ బుద్ధిని వికసింప చేసుకోవడానికే మనం ధ్యానం బాగా చెయ్యాలి. ధ్యానం చేస్తున్నామంటే కళ్ళు మూసుకొని గంటలు గంటలు కూర్చోవడము కాదు. నువ్వు ఎంతసేపు ఆలోచన రహిత స్థితికి వెళ్ళగలుగుతున్నావు అనేది కూడా మనం ఇక్కడ చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే అప్పుడు ధ్యానంలో శక్తి వస్తుంది, మన బుద్ధి వికసించడానికి అవకాశం ఉంటుంది. అంటే కూర్చున్నంతసేపు ఆలోచనలు వస్తున్నాయా, మనం ఏమైనా ఆలోచన రహిత స్థితికి వెళ్తున్నామా అనేది ఎప్పటికప్పుడు మనం ఇక్కడ చెక్ చేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ పాయింట్, మనకు గురువులు చెప్పిన ప్రతి ఒక్క విషయాన్ని ఏది విన్నా అర్థం చేసుకునే శక్తిని సంపాదించుకోవాలి. ఈ శక్తి ధ్యానులకు బాగా ఉండాలి. ఎందుకంటే ప్రాపంచిక విషయాలు అర్థమైనంత ఈజీగా మనకు ఆధ్యాత్మిక విషయాలు అర్థం కావు. ఇది చాలా లోతైన విషయాలు ఉంటాయి. మనం అనుకుంటాం ఇదేముంది అర్థం కాకపోతే ఏముంది అనుకుంటాం. కానీ మనం ఎప్పుడైతే ప్రాపంచిక జీవితం పైన ఆసక్తి తగ్గిస్తామో అప్పుడే మనకు ఆధ్యాత్మిక జీవితం పైన ఆసక్తి పెరుగుతుంది. ఇది ఇక్కడ మనం బాగా గుర్తు చేసుకోవాలి. ఎప్పుడైతే ఈ ఆధ్యాత్మిక జ్ఞానం పైన శ్రద్ధ వస్తుందో ఆ గురువులు చెప్పినటువంటి ఆధ్యాత్మిక జ్ఞానం లేదా ఆ ఆత్మ జ్ఞానానికి సంబంధించిన పుస్తకాలు ఏవైనా సరే మనకు చాలా బాగా అర్థమవుతాయి. ఇవన్నీ మనం ఎందుకు చెప్పుకుంటున్నాం ఇప్పుడు అంటే, మానవుడు మహాత్ముడుగా ఎదగాలంటే ఇవన్నీ పాటించాలి. మనం పాటిస్తేనే మహాత్ముడు కావడానికి ఆస్కారం ఉంటుంది. మరి నెక్స్ట్ పాయింట్, మనం ఎవరికైనా ఒక పని చేస్తామని మాట ఇచ్చామనుకోండి, ఆ మాట తప్పకుండా మనం చేసి పెట్టాలి. లేకపోతే మన మీద వాళ్ళకి నమ్మకం ఉండదు. ఎప్పుడైనా సరే మనం ఆ నమ్మకాన్ని పోగొట్టుకోవద్దు.
మరి కొన్ని కొన్ని సందర్భాల్లో చేస్తుంటారు కొంతమంది, అందరూ అని చెప్పము, కాకపోతే అది ఎవరిష్టం వాళ్ళది. కానీ మనం ఆధ్యాత్మిక జీవితంలోకి వచ్చాక ఆధ్యాత్మిక పరంగా ఎదగాలి అంటే ఇచ్చిన మాట తప్పవద్దు. మరి ప్రాపంచిక జీవితంలో మాట తప్పవచ్చా అంటే తప్పొద్దు. కానీ మనం ఇక్కడ ఏం చేస్తున్నాం? మహాత్ముడుగా ఎదగడానికి ఏ క్వాలిటీస్ ఉంటే ఎదగగలుగుతామో, ఎదుగుతామో వాటి గురించి తెలుసుకుంటున్నాం. కాబట్టి మనం మాట ఇచ్చిన వాళ్లకు ఆ మాట తప్పకూడదు. అప్పుడే మనలో డెవలప్మెంట్ అనేది ఉంటుంది. నెక్స్ట్ పాయింట్, అన్యాయంగా వచ్చేదాన్ని ఎప్పుడు మనం ఆశించకూడదు. అలాంటి వస్తువులను కూడా మనం పొందాలని ఆశించకూడదు. ఎందుకంటే మనది కానిది మనం ఎప్పుడూ తీసుకోకూడదు ఎవరి దగ్గర. కొంతమంది ఎవరికైనా ఏదైనా ఒక వస్తువు వస్తుందనుకోండి, వాళ్ళు ఇస్తే తీసుకోవచ్చు, కానీ ఇవ్వకుండా ఇది ఉట్టిగానే ఉంది కదా, తీసుకుంటే ఏమవుతుంది, వాళ్ళు ఏమైనా గుర్తుపడతారా అని వాళ్ళ నుంచి ఆశించి కూడా తీసుకుంటారు. కాబట్టి మనం ఎప్పుడైనా సరే మంచి నీతివంతమైన జీవితం జీవించాలి. అలా జీవించినప్పుడే మనం ఈ సత్యంలోకి, ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి రాగలుగుతాం. ఈ సత్యంలోకి రాకపోతే, ఆ నీతివంతమైన జీవితం జీవించకపోతే మనం ఆ భగవంతుని ఎప్పటికీ తెలుసుకోలేం. అనుకుంటాం మనం కరెక్ట్గా ఉన్నాము, ఎంతో సత్యంగా ఉన్నాం, నీతివంతంగా జీవిస్తున్నాం, మనం అన్నీ పాటిస్తున్నాం, మనకేమి తిరుగులేదు, మనం ఎవరికి ఆశించట్లేదు అనుకుంటాం. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు తెలియక పడిపోతుంటాం. అక్కడ పడిపోకుండా ఎప్పుడు ఎవరి వస్తువులను ఆశించకుండా ఉండాలి. నెక్స్ట్, సృష్టి అంతా పరమాత్మది, ఇక్కడ నాది అంటూ ఏమీ లేదు అని అనుకుంటూ మనం ఎదగడానికి ప్రయత్నం చేయాలి. ఎవరైతే అలా చేస్తారో వాళ్ళే ఆ పరమాత్ముడిగా, మహాత్ముడిగా ఎదగగలుగుతారు. ఎందుకంటే నాది అనుకుంటే ఇక్కడ ఏమొస్తుంది మనకు? అహంకారం వస్తుంది, అంతే కదా. ఇక్కడ నాది అనేది ఇక్కడ మనది ఏమీ లేదు, అంతా ఆ భగవంతుడిదే. మనం ఈ భూలోకం అనే పాఠశాలలో నటించడానికి వచ్చాం. మనం అనుకుంటాం ఇది నాది అని మనమే అనుకుంటాం, కానీ ఇక్కడ మనది కాదు, ఇదంతా ఆ భగవంతుడిదే. కాబట్టి మనం నాది అని ఎప్పుడైతే అనుకుంటామో అప్పుడు అహంకారం వస్తుంది. ఇక్కడ నాది కాదు భగవంతుడిది అని అనుకుంటామో అప్పుడు మనకు వినయం అనేది వస్తుంది. నాది అనడం వల్ల కూడా ఇక్కడ ఈర్ష రావడానికి కూడా అవకాశం ఉంటుంది. భగవంతుడిది అంటే ఇది నేను అనుభవించడానికి ఉంది, తర్వాత పక్క వాళ్ళకు కూడా ఇవ్వాలి అని అనే గుణం మనలో వెలువడుతుంది. ఇంతే తేడా, నాది భగవంతుడి, ఈ రెండింటికి మధ్యలో తేడా. నాది అనుకుంటే అహంకారం, భగవంతుడిది అనుకుంటే ఇతరులకు కూడా ఇవ్వాలి అనే గుణం మనకు వస్తుంది. నెక్స్ట్, కోరికలు ఎంత పెరిగితే మానవుడు అంత దిగజారిపోతాడు. అంటే ఎప్పుడు కోరికలతో ఉండకూడదు. ప్రాపంచిక కోరికలు ఎంత కోరితే మనం అంత దిగజారిపోతాడు. ఎందుకంటే ఈ కోరికల వల్లనే మనకు నష్టాలు, దుఃఖము, అంతే, ఇంకేమి లేదు. కోరికలు ఎలా ఉంటాయి చాలా మటుకు అంటే ఎంతసేపు నా భార్య, నా భర్త, నా పిల్లలు వీళ్ళు బాగుంటే చాలు, వీళ్ళకు అన్నీ ఉంటే చాలు, నా గురించి అందరూ గొప్పలు చెప్పుకోవాలి, కీర్తి ప్రతిష్టలు రావాలి నాకు, ఇలా అని ప్రతిదీ అనుకుంటారు. ఇలా నాది నా వాళ్ళు అని ఎప్పుడైతే అనుకుంటారో వాళ్ళు ఎంతో దిగజారిపోతుంటారు. ఇలాంటి వాళ్ళు కూడా ఎప్పటికీ మహాత్ములు కాలేరు. నెక్స్ట్ పాయింట్, ఎదుటివాడి మంచిని కోరేవాడు ఎదుటివాడిని సంతోష పెట్టేవాడే గొప్పవాడు. ఎదుటివారి మంచిని కోరాలి, సంతోష పెట్టాలి, అప్పుడే వాళ్ళు గొప్పవాళ్ళు కాగలుగుతారు. ఎందుకంటే వేదం చెప్తుంది, పరోపకారం పుణ్యం, పరపీడనం పాపం. పాపం అంటే ఎదుటివారికి అపకారం చేస్తే పాపం. అలా కాకుండా ఎదుటివారికి సహాయం చేస్తే, సంతోషపెట్టే పనులు చేస్తే మనకు పుణ్యం లభిస్తుంది. మన ఆనందం కోసం, మన సంతోషం కోసం ఎప్పుడైనా సరే ఎదుటివారిని ఎప్పుడూ బాధ పెట్టకూడదు, అదే పాపం అవుతుంది. ఇక్కడ మనం చేయాల్సింది అది. ప్రాపంచిక కోరికలు ఉండకూడదు. మన యొక్క సంతోషం కోసం, ఆనందం కోసం ఇతరులకు ఇబ్బంది కలిగించకూడదు. నెక్స్ట్ పాయింట్, మనం నీతిగా న్యాయంగా జీవించాలి. ఇక్కడ అరిషడ్ వర్గాలైనటువంటి కామము, క్రోధము, లోభం ఇవన్నీ వీటిని వదులుకోవాలి. ఈ ధ్యాన జీవితంలోకి రాకముందు ఇవన్నీ మనకు ఉంటాయి.
మరి ఈ ధ్యాన జీవితంలోకి వచ్చినాక ఏమవుతుంది? మన కోరికలు అంటూ ఉంటాయా? ఏది వస్తే అది మనం స్వీకరిస్తాం. అంటే ఇక ఎలా రావాలి ఆ స్థితి అంటే, ఆ కోరికలు పోయే స్థితి సమాధి స్థితిలోకి రావాలి. అంటే కోరికలు అంటే కావాలని అనుకోవడం. కోరికలు తగ్గించుకుంటే ఎట్లుంటది? నేనెవరు, నేను ఎక్కడి నుంచి వచ్చాను, మానవ జన్మ యొక్క అంతరార్థం ఏంటి, ఇలా ఉంటాయి. లేదంటే కోరికలు ఉన్నాయనుకోండి, ఇంకెంతసేపు ఆ ప్రాపంచిక జీవితం పైన మనం ఉంటాం, ఇంకెంతసేపు ఆ ప్రాపంచిక జీవితంలో ఎలా మన యొక్క ఆస్తిపాస్తులు కానీ, పేరు ప్రతిష్టలు కానీ, కీర్తి ప్రతిష్టలు కానీ ఇవన్నీ ఎలా పెంచుకోవాలని వాటి కోసం తప్పిస్తాం. అలా కాకుండా ఈ ఆధ్యాత్మిక జీవితంలోకి వస్తే కనుక మనకు ఇంకా ఇవన్నిటి గురించి మనకు అవగాహన ఏర్పడుతుంది. ఏంటి? నేనెవరు, ఎక్కడి నుంచి వచ్చాను, ఈ మానవ జన్మ యొక్క అంతరార్థం ఏంటి, ఇవన్నీ తెలుసుకోవడం కోసమే మనం ప్రయత్నం చేస్తుంటాం. ఇవన్నీ తెలుసుకోవడానికి ఎప్పుడైతే ప్రయత్నిస్తుంటామో మెల్లిమెల్లిగా ఆ సమాధి స్థితి అనేది మనకు కలుగుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఇవన్నిటికీ సమాధానాలు తెలుసుకునే స్థితే సమాధి స్థితి. అనుకోవడం కాదు, ప్రతి ఒక్క దానిలోకి మనం వెళ్ళాలి. వెళ్ళి దానికోసం ప్రయత్నం చేస్తుంటే, అవన్నీ తెలుసుకుంటుంటే చిట్ట చివరికి ఎప్పుడో ఆ సమాధి స్థితికి వెళ్ళడానికి మనకు అవకాశం ఉంటుంది. చెప్పినంత ఈజీగా మనకు అంత తొందరగా ఏమీ రాదు. ఇక్కడ ఆ కోపము కరుణగా మారాలి. బుద్ధుడు చెప్తాడు కదా, కరుణ ఎప్పుడైతే ఉంటుందో మనం ప్రతి ఒక్కరిని ప్రేమిస్తాం. వివేకానంద స్వామి కూడా చెప్తాడు, మనం మన క్రింది వారిని ఎప్పుడైతే ప్రేమిస్తామో, వాళ్ళపై కరుణ చూపిస్తామో, ఆ పైవాడు మన మీద ప్రేమ చూపిస్తాడు, కరుణ చూపిస్తాడు. ఇదే కదా వివేకానందుడు చెప్పింది. ఎవ్వరు చెప్పినా సరే గొప్ప గొప్ప మహాత్ములు చెప్పిందంతా ఇది. మనం క్రింది వాళ్ళను, సాటి జీవుల్ని ప్రేమించకుండా హింసిస్తూ ఉంటే కనుక మనకెక్కడ దొరుకుతుంది ఆ ప్రేమ, ఆ అహింస ఎక్కడ దొరుకుతుంది? తెలుసు కదా మనకు కర్మ సిద్ధాంతం, సృష్టి యొక్క సిద్ధాంతం ఏంటి? నువ్వు ఏదైతే ఇస్తావో అదే తిరిగి వస్తుంది. కర్మ సిద్ధాంతం అదే కదా చెప్పేది. మరి నువ్వు హింసని ఇచ్చి ప్రేమను కోరితే ఎలా వస్తుంది? ఎట్టి పరిస్థితిలో రాదు. నువ్వు ఏది ఇస్తే అదే తిరిగి వస్తుంది.
మరి ఇంకా లోభము దాన గుణంగా మారాలి. ఈ ధ్యానంలోకి వచ్చాక మరి ఇదంతా భగవంతుంది అని తెలుసుకున్నాం మనం. అంతకుముందు ఇదంతా నాదే, నా వాళ్ళదే అని అనుకున్నాం. ఇక్కడ ధ్యాన మార్గంలోకి వచ్చాక ఇదంతా భగవంతుడిదే, ఇక్కడ నేను కేవలం అనుభవించడానికి మాత్రమే నాకు ఈ సంపద వచ్చింది అని ఎప్పుడైతే అనుకుంటామో ఆ డబ్బును త్యాగ బుద్ధితో మనం అనుభవించడానికి ఆస్కారం ఉంటుంది. మరి ఇవన్నీ త్యాగబుద్ధితో అనుభవించాలి అని ఎప్పుడైతే అనుకుంటామో అది తెలుసుకున్నాక ప్రతి వ్యక్తికి మనం మనకు చాతనైనంతలో దానం చేయడము, ఇంకే విధమైనటువంటి ఏ రకంగా ఒక రకంగా సహాయం చేస్తాం. అంటే ఇక్కడ దానము అంటే ఒక డబ్బే కాదు, మన మాట అనుకోండి, మన ఆలోచన అనుకోండి, మన తెలివి అనుకోండి, ఏదైనా సరే ఇతరులకు మన యొక్క సహాయం అందించాలి. ఒక ఆహారం ఒకటే కాదు, డబ్బు ఒకటే కాదు, ఏదైనా సరే. ధ్యాన మార్గంలోకి వచ్చిన తర్వాత చెప్తారు మన గురువులు తటవర్తి దంపతులు మనకు మన దగ్గర ఉన్న డబ్బు అనుకోండి, తెలివి అనుకోండి, జ్ఞానం అనుకోండి, శక్తి అనుకోండి, ఏదైనా సరే మనకున్నది ఇతరులకు దానం చెయ్యాలి అని చెప్తారు. అదేవిధంగా మనం కూడా మనకున్న దాంట్లో మనం చేస్తూ పోవాలి. అప్పుడు ఈ లోభగుణాన్ని వదులుకో ఉన్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఇక్కడ మనది అనుకున్నంతసేపు మనం ఇక్కడ ఏమీ చెయ్యలేం. ఇది ఆ పరమాత్మది అని ఎప్పుడైతే మనం అనుకుంటామో అప్పుడే ఇతరులకు సహాయం చేయడానికి చూస్తాం. ఇక్కడ నాది అనుకుని నువ్వు చేస్తూ ఉంటూ పోయావనుకో, అక్కడ నాది అన్నప్పుడు అహంకారం వస్తుంది. భగవంతుడిది అనుకున్నప్పుడు అహంకారం తగ్గుతుంది. ఈ రెండింట్లోనే కొంచెం మనం చూసుకోవాలి. చూసుకుంటే ఇక్కడ మనకు అహంకారం పెరగకుండా ఆ మహాత్ముడిగా ఎదగడానికి కొంచెం అవకాశం ఉంటుంది. అనుక్షణం మనం పడిపోవడానికే ఆస్కారం ఉంటుంది. ప్రతి క్షణం ఎరుకతోనే మనం ఉండాలి. ఉంటే పడిపోకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఎరుకతో ఉంటే పడిపోము, ఎరుక లేకుంటే పడిపోతాం. చూడండి, బుద్ధుడు భిక్ష తీసుకొని తన యొక్క ఆకలి తీరే వరకు తీసుకునేవాడు, మిగతా ఆహారం అంతా పక్క వాళ్ళకు ఇచ్చేవాడు. అంటే ఆ ఆహారాన్ని కూడా తను తన ఒక్కడి కోసమే అడుక్కునేవాడు కాదు, పక్క వాళ్ళ కోసం కూడా తాను అడుక్కునేవాడు. అయితే ఇక్కడ తన యొక్క తండ్రి, నాన్న నీకేం కావాలో నేను పంపిస్తాను, ఈ అడుక్కోవడం మానేయి అని చెప్తే బుద్ధుడు ఒప్పుకోలేదు. ఎందుకంటే అడుక్కోవడం వల్ల అహంకారం ఉండదు, అడుక్కోకపోతే నాకు అహంకారం ఎక్కడో వస్తుందో అని చెప్పేసి ఆయన తన కోసమే కాదు ఇతరుల కోసం కూడా అడుక్కు తినేవాడు. అంటే చూడండి, మరి అంత చక్రవర్తి అయినటువంటి కుమారుడు మరి ఈ ధ్యాన సాధన యొక్క తన ఎన్ని జన్మలు చూసుకున్న వ్యక్తి అయినా సరే మళ్ళీ ఎక్కడ నాలో అహంకారం చోటు చేసుకుంటుందో అని ఎరుకతో అలా ఉండేవాడు. అంటే ఆయన అహంకారం రాకుండా అడుక్కు తినేవాడు, భిక్షం ఎత్తుకొని తినేవాడు. ఇక్కడ నెక్స్ట్ పాయింట్, ఒక వ్యక్తి మహాత్ముడు కావాలి అంటే అహంకారం పోవాలి. అది మరి మనకు బుద్ధుడి ద్వారా నిరూపణ అయింది. మరి ఇవన్నీ మనం నేర్చుకుని మానవుడిగా పుట్టిన మనం మహాత్ముడిగా ఎలా ఎదగాలో నేర్చుకుంటున్నాం. నేర్చుకోలేదు, నేర్చుకుంటున్నాం. ఆ నేర్చుకున్నది మన జీవితంలో అప్లై చేయాలి. ఎప్పుడైతే ఆ విషయాలను తేల్చుకొని మన జీవితంలో మనం ఎప్పుడైతే అప్లై చేస్తామో ఒకటి ఒకటి దిగుతుంటుంది. అంటే మనలో కూడా కొంత గొప్ప కొద్దో గొప్ప అహంకారం అనేది ఉంటుంది కదా. ఆ అహంకారం అంతా పోవాలి అంటే మనల్ని మనం ప్రతిరోజు విచారణ చేసుకోవాలి. నాకెక్కడుంది అహంకారం అని ఎప్పుడు మనం అనుకో, ఎక్కడో ఒక దగ్గర ఉంటుంది. అందం విషయంలో, డబ్బు విషయంలోనో, చదువు విషయంలో, జ్ఞానం విషయంలోనో, మాట విషయంలోనో, ఆలోచన విషయం, ఏదో ఒక దాంట్లో ఎక్కడో ఒక్కొక్కడ మనకు ఉంటుంది. ఎక్కడ ఉంది అనేది మనకు మనం విచారణ చేసుకుంటే అప్పుడు ఓహో నాకు ఇక్కడ ఉంది, నేను ఇప్పుడు ఇప్పటి నుంచి జాగ్రత్తగా ఉండాలి. అంటే మనకి ఎంత తెలిసినా నాకేమీ తెలియదు అనే ధోరణిలో ఉంటే మనకు ఎదగడానికి అవకాశం ఉంది. అంటే అన్నిటికంటే మనం ముందుగా ఉండాల్సింది ఏంటి అంటే మనకు వినయం ఉండాలి. ఆ వినయం ఉంటే చక్కగా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ పాటిస్తేనే మనకు ఈ ఆత్మ విద్య, బ్రహ్మ విద్య అన్నీ వస్తాయి. ఇవి రెండు, ఈ ఆత్మ విద్య బ్రహ్మ విద్య అనేది ఇలా అనుకున్నంత మాత్రాన ప్రతిరోజు సాధన చేసి స్వాధ్యాయ సజ్జన సాంగత్యాల్లో పాల్గొంటుంటే దినదిన ప్రవర్తమానంగా మనం ఎదగడానికి అవకాశం ఉంటుంది. దాని ద్వారా ఆ మానవుడు మహాత్ముడవుతాడు.
అవ్వడానికి మనం ఎంత సాధన చేస్తే, మన కృషి ఎంత ఉంటే అంతగా దాంట్లో ముందుకు వెళ్తాం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.